Robo news కి స్వాగతం. ఈ రోజు వార్తలు. ఈ రోజు స్థానిక సంజీవయ్య కాలనీలో అయిల్లా వారి సేవా సమితి అధ్యక్షులు అయిల్లా శంకర్ కాగజ్ నగర్ పట్టణంలో 30 వార్డులలో ప్రతి ఆదివారం ఎవరైనా చనిపోయిన వారి కుటుంబానికి దహన కార్యక్రమం ముగించే 10 రోజులకు గాను తన ఆటోని ప్రతి ఆదివారం ఉచితంగా సేవా అందిస్తా అని ప్రతి వార్డులలో సేవా సమితి ఫ్లెక్స్ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సందర్భంగా కాలనీ మాజీ కౌన్సిలర్ గోడిసేలా ఏలేష్, ఈర్ల సునీల్, వేల్పుల ప్రదీప్, లక్ష్మీనారాయణ, చిప్పకుర్తి శ్రీనివాస్, శెట్టి వెంకటేష్, చిందం లక్సమాన్, సునీల్ ఐల్లా శంకర్ని ఘనంగా సన్మానం చేశారు. శంకర్ చేస్తున్న సేవాని అభినందించారు.
గ్రామం బట్పల్లి, శివాబు కాలనీ నివాసిని. మా అమ్మ వాళ్ళు ఇద్దరు, నాకు ఇద్దరు తల్లులు. వారి పేరు మీద ఆయుధ సేవా సమితి వారి ఒక సంస్థ నేనే నిర్ణయించుకున్నా అందరి సహకారంతో. నా వంతు ఏంటంటే, హాస్పిటల్లో మా వాళ్ళు చనిపోయిన అనారోగ్య కారణంగా చనిపోయింది కాబట్టి కొంచెం బీద పరిస్థితిగా నేను ఉంటి ఆ పరిస్థితి నుంచి వచ్చిన. నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఏరియాలోని శివాబు కాలనీలోని ప్రతి, అంటే ఏమైనా కారణం వాళ్ళు చనిపోతే ప్రతి 3 రోజులకు, 5 రోజులకు, 7 రోజులకు, 9 రోజులకు, 11 రోజులకు మాకు పెద్దగా కొంచెం దూరం ఉంటుంది. ఆ ప్రాంతాన్ని బట్టి ప్రతిరోజు కూడా నేను పోయేటోడిని. ఇప్పుడు అలా కాకుండా నేను స్కూల్ పిల్లలు ఆటో నడుపుతున్నా కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్క ఆదివారం రోజు ప్రత్యేకంగా కాగజ్ నగర్లోని 30 వార్డులకు కూడా నేను ఆటో ఫ్రీ ఉచితంగా పెడతా. ప్రతి ఆదివారము 1:30 వరకు, పొద్దుగాల ఉదయం నుంచి మధ్యాహ్నం 1:30 వరకు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నేను అందుబాటులో ఉంటా. గత 2 సంవత్సరాల నుంచి నడుపుతున్నా, కానీ ఎక్కువ మంది తెలుస్తలేరు, ఎక్కువ మంది యూజ్ చేసుకుంటలేరు. నా ఆశ ఏందో, నా కోరిక, నా ఆశ మట్టుకు సేవ చేయాలన్న గుణంతోనే ఈరోజు 30 వార్డులో కూడా ఫ్లెక్సీ పెడతా. 30 వార్డులతో కూడా అందరి సహకారంతో, ఆ వార్డులో ఉన్న వారి సహకారంతో ఒక్కొక్క ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తానని నా వార్డులో కోరుకుంటున్నాను.
మన కాగజ్నగర్ మున్సిపల్ వార్డ్ నంబర్ 7లోని ఈ సంజీవయ్య కాలనీ ఆవరణలో మన అమ్మగారైన మన మారుతినగర్ మన ఆంజనేయ శంకర్ అన్న వాళ్ళ తల్లి వాళ్ళ జ్ఞాపకార్థం ప్రతి ఆదివారం రోజున ఒక ఆటో ఫ్రీగా పెట్టడం జరుగుతుంది. ఆయన ఈ ఫ్రీ అనేది ఆషామాషి కాదు. వాళ్ళ అమ్మ పేరు మీద, అమ్మ ఎంతైతే అమ్మ పేరు మీద ఎంతైతే ప్రేమ ఉందో ఆ ప్రేమని గుర్తించడానికి ఈ ఆటో ప్రతి సండే పెట్టడంతో ఆయన మీద మేము ప్రేమ చూపిస్తున్నాం. ఆయన ధైర్యానికి మేము కూడా ఆల్రెడీ స్వాగతం పలుకుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు ప్రతి వాడలో కూడా ఆయనని అందరు పొగడగలరని నా యొక్క విన్నపం.
కాగజ్నగర్ పట్టణ ప్రజలకు తెలియని ఏమనగా, మరి ఈరోజు ఈ సంజీవయ్య కాలనీ ఆవరణలో ఆయిలవారి సేవా సమితి చూస్తున్నాం. ఇక్కడ ఆయిలవారి సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి ఆదివారము ఏదైతే కాగజ్ నగర్ పరిసర ప్రాంతాలు కానీ పట్టణాలు కానీ ఎక్కడికైతే మనకు అది ఏమంటారు?
మారుతున్నారు.
శ్మశాన వాటిక రోడ్ సాయి మోక్షధామ్.
సాయి చరణ్ మోక్షధామ్కి వెళ్ళే ప్రజలకు అందుబాటులో ప్రతి ఆదివారం ఒక ఆటో డ్రైవర్ అటువంటి శంకర్ గారు, ఆయిల్లా శంకర్ గారు కూడా తమ వంతుగా ప్రతి ఒక్క అంటే వీలైనంత వరకు అందుబాటులో ఉంటూ వారికి సేవలు అందించు ఈ యొక్క కార్యక్రమం చేస్తున్న వారికి పేరు పేరున ఆటో యూనియన్ తరపున మరియు కాగజ్నగర్ ప్రజలందరి తరపున పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అధ్యక్షులు అయిల్లా శంకర్ గారు వాళ్ళ అమ్మ వాళ్ళ జ్ఞాపకార్థం కోసం, వాళ్ళ అమ్మ చనిపోయినప్పటికీ వాళ్ళ అమ్మ చిరకాలం ప్రజల గుండెల్లో ఉండే విధంగా, ఆమె జ్ఞాపకాలు కూడా ప్రతి వ్యక్తి కూడా మనసులో ఉండే విధంగా అతను చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమానికి అయిల్లా శంకర్ గారికి చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి అయిల్లా శంకర్ గారిని అందరూ కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని, ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలి. అలా తోచినంత కూడా అట్లా అమ్మాల నాన్నల మీద ప్రేమ చూపిస్తూ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ యొక్క ఆటో అనేది ఫ్రీగా పెట్టడం అనేది మామూలు విషయం కాదు. ఆయన 30 వాడలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, కాగజ్నగర్ పట్టణంలో 30 వాడలున్నాయి. ఆ 30 వాడల్లో ఉన్నటువంటి ప్రతి వాడ సభ్యులు కూడా, వాడ వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రతి ఆదివారము ఆయన చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాన్ని వినియోగించుకొని మన శంకర్ గారికి మంచి పేరు తేవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
శంకర్ సార్, శంకర్ అన్న గారు చాలా నిరుపేద కుటుంబం నుండి వచ్చినాడు. ఆయన మల్లవ్వ మరియు తర్వాత ఈ రామవ్వ, మల్లవ్వ రామవ్వ వాళ్ళ జ్ఞాపకార్థంతో వాళ్ళు చనిపోయిన ఈ ప్రజలలో ఆయన చిరస్థాయిగా వాళ్ళ ముఖాలలో చూసుకోవాలనే ఉద్దేశంతో ఈ సేవా సమితిని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ముందు ముందు వాళ్ళ పేరు మీద ఒక ఆటో సహకారమే కాకుండా ముందు ముందు ఇతర కార్యక్రమాలు కూడా ఆయన చేస్తారని మేము ఆశిస్తున్నాము. అతనికి ఆ తల్లుల యొక్క ఆశీర్వాదము మరియు ఆశీస్సులు కూడా ఆయన పట్ల ఉండాలని, ఈ కార్యక్రమాలు 30 వార్డులలో నిర్విరామంగా కొనసాగాలని, అదేవిధంగా మేము ఆయనకు చాలా సహకారం అందిస్తామని మనం చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా దీన్ని మనకు ఎవరైతే ఉన్నారో మనం కూడా దాన్ని పబ్లిసిటీ చేసి ఆయనకు మల్లవ్వ జ్ఞాపకం ఆయన చేయాలని కూడా ఆశిస్తున్నాము. ఇదే కాకుండా కొన్ని ప్రతి సంవత్సరము ఒక మొక్కను నాటి దాన్ని కాపాడితే అది కూడా బాగుంటుంది అని నాకు కోరిక.
ఈరోజు కాగజ్నగర్ పట్టణం వార్డు నెంబర్ 7 సంజీవయ్య కాలనీలో అయిల్లా వారి సేవా సమితి తరపున మన శంకరన్న గారు మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. అదేంటంటే వాళ్ళ అమ్మగారులు ఇద్దరు కూడా చనిపోయి గత 10 సంవత్సరాల నుంచి చనిపోయడం జరిగింది. వారికి ఉన్న పరిస్థితిని బట్టి, వారి ఆలోచన ప్రకారం, ఆయనకున్న స్థాయి ప్రకారం ఆయనకు ఒక ఆటో ఉంది. ఈ ఆటో మా అమ్మగారికి జ్ఞాపకార్థము. ఎవరైతే లేని వారున్నా, పేదవారున్నా కానీ, ఎవరికైనా ఆదివారం రోజున ఎవరైనా చనిపోయి ఉంటే సాయి చరణ్ మోక్షధామ్కి ఇక్కడ నుంచి వెళ్ళడానికి బాగా దూరం ఉంది కాబట్టి వారి కోసం మూడొద్దులైనా ఐదొద్దులైనా ఎట్లాంటి కార్యక్రమం, దినము కార్యక్రమం శంకర చేస్తే వాళ్ళ మనుషుల్ని పట్టుకోవడానికి, దింపడానికి, తీసుకోవడానికి, దింపడానికి ఒక సహాయ సహకార్థంగా శంకరన్న ఆలోచించిన విధానం మా అందరికీ చాలా బాగా నచ్చింది.